నమస్కారం. ఆషాఢ మాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని కామికాఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశికి విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశికి పేరుకు తగినట్లే మనసులోని కోరికలను సిద్ధింపజేసే శక్తి ఉందని భక్తులు విశ్వసిస్తారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన నాలుగు నెలల కాలంలో వచ్చే మొదటి ఏకాదశి కావడంతో దీనిని విశేషంగా పరిగణిస్తారు. శ్రీహరిని ఆరాధించడం, తులసీ దళాలతో పూజ చేయటం, వెన్నను దానం చేయటం ఈ ఏకాదశి ప్రత్యేకతలుగా చెప్పబడ్డాయి. ఏకాదశి తిథి ప్రతి నెల రెండుసార్లు వస్తుంది. ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఇప్పుడు ఈ నెల జూలై ముప్పై ఒకటో తేదీన కామికాఏకాదశి వచ్చింది. కామికాఏకాదశి కోరిన కోరికలు నెరవేర్చే ఏకాదశిగా చెప్పుకుంటారు. ఈ రోజున విష్ణువును పూజిస్తే పితృదేవతలు సంతోషిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. కామికాఏకాదశి చేయడం వల్ల అశ్వమేధ యాగానికి సమానమైన పుణ్యం దక్కుతుందని పురాణ కథనం. విష్ణువు పాద పద్మాలను తాకడం వల్ల ఎంతో
పుణ్యఫలం.
పంచాంగం ప్రకారం కామికాఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. జూలై ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మరి తిథి ప్రకారం జూలై ముప్పై ఒకటో తేదీన కామికాఏకాదశి జరుపుకొని ఉపవాసం ఉండాలి. కామికాఏకాదశి రోజు ప్రధానంగా శ్రీ విష్ణుమూర్తిని పూజించాలి. పంచామృతంతో పాటు గంగాజలంతో స్వామివారికి అభిషేకం చేయాలి. ఆ తరువాత స్వామివారికి పసుపు, చందనం సమర్పించాలి. మరి పసుపు రంగు పువ్వులతో అర్చించాలి. నెయ్యి దీపం వెలిగించాలి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, భగవద్గీతను పఠించాలి. భక్తితో స్వామివారికి హారతివ్వాలి. పెసరపప్పును నానబెట్టి నైవేద్యంగా సమర్పించాలి. కామికాఏకాదశి రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగా స్నానం కన్నా, హిమాలయాల్లో ఉండే కేదారనాథుని దర్శనం కంటే కూడాను, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కంటే కూడాను, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికంటే కూడా గురుగ్రహం సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం కంటే కూడా ఎక్కువని చెబుతారు. కామికాఏకాదశి రోజు విష్ణుమూర్తిని ఒక్క తులసి ఆకుతో ఆరాధించడం వలన వచ్చే పుణ్యము బంగారము, వెండి దానం చేస్తే వచ్చే దానికంటే కూడా ఎక్కువ. తులసి ఆకుతో ఆరాధిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుష్పరాగములు, వజ్రాలు, నీలం మరియు గోమేధికములతో పూజించిన దానికంటే కూడా ఎక్కువగా సంతోషిస్తాడట.
పుష్యరాగములు.
లేత తులసి ఆకులతో చేసే ఆరాధన గత జన్మ పాపాలను కూడా తొలచివేస్తుంది. మరి ఈ కామికాఏకాదశి రోజు శ్రద్ధాభక్తులతో తులసి ఆకులతో విష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో వారు అన్ని పాపముల నుండి విముక్తి పొందుతారు. తామరాకును నీటి బొట్టు అంటనట్లే వారిని కూడా ఏ పాపము అంటదని అంటారు.
కామికాఏకాదశి వ్రతాన్ని చేసే భక్తులు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపిస్తూ ఉండాలి. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఈ కామిక ఏకాదశి మహిమ విన్నా కూడా అశ్వమేధయాగ ఫలం లభిస్తుందని చెబుతారు. శంఖ చక్ర గదాధరుడు, తామర పాదములు కలిగినవాడు, శ్రీధరుడు, హరి విష్ణువు, మాధవుడు మరియు మధుసూదనుడు అనే పేర్లతో పిలువబడే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.